రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఈరైతు తెలుగు యూట్యూబ్ ఛానల్. మిరప పంటలో ప్రధానంగా రైతులు ఎక్కువగా మొదటి ఇరవై రోజులలో ఈ బెనియా సంబంధించిన మందు వాడుతూ ఉంటామండి. దీన్ని మనం పంటకాలం మొత్తంలో ఒక రెండు మూడు సార్లు వాడుతూ ఉంటాం. రైతులైతే ఎక్కువ రెండే సార్లు వాడతారు. ఒకటైతే మొదటి ఇరవై రోజుల తర్వాత, ఆ తర్వాత మొదటి నలభై రోజుల తర్వాత రెండు డోసులుగా వాడుతూ ఉంటారు. మరి ఇందులో ఉన్న టెక్నికల్ మనకు వచ్చి సైట్రానిల్పో టెక్నికల్ అనేది ఉంటుందండి, మన పది శాతం ఉంటుంది. మరి దీంతో పాటు మరికొన్ని కూడా ఈ టెక్నికల్ సంబంధించిన మందులు మార్కెట్లో ఉన్నాయి. మరి వాటి గురించి కూడా తెలుసుకుందామండి. దాంతో పాటు మెయిన్గా వచ్చేసి మరి దీని గురించి ప్రత్యేకంగా వీడియో ఏం చేస్తున్నానంటే ఈ ఎఫ్ఎన్స్ కంపెనీ అనేది మనకు ఈ సంవత్సరం నుంచి ఇండియాలో ఉండదండి. కంపెనీ అనేది మనకు పిఐ కంపెనీ వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి బెనియో కూడా మనకు పిఐ కంపెనీలో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ప్రజెంట్ బెనియో కూడా ఎక్కడ లేదండి ఎక్కువ శాతంలో. కాబట్టి ఎవరైనా రైతులు ఉంటేనే తీసుకోండి బెనియో, లేదనుకుంటే దానికి సంబంధించిన టెక్నికల్ మార్కెట్లో వేరే ఏమున్నాయి నేను చెప్తాను మీకు, అది కూడా వాడుకోండి. మెయిన్గా అయితే బెనియో అనే మనం మనకు కొంచెం పురుగు మీద పనిచేస్తే గ్రోతింగ్ రావడానికి కొంచెం మెత్తదంగా నీట్గా రావడానికి పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ప్రతి ఒక్క రైతు కూడా మిరప పంటలో ప్రధానంగా మొదటి ఇరవై రోజులు ఒక డోసు అయితే వాడుకోండి. దాని తర్వాత మళ్ళీ నలభై రోజులకు ఒకసారి వాడుకోవచ్చు. ఇక మొదటగా చూసినట్లయితే బెనియో టెక్నికల్ వచ్చేసి మనకు ఇదిలో సైట్రానిల్పో టెక్నికల్ అనేది పది శాతం ఉంటుంది. ఇది మనకు డయామైడ్ గ్రూప్ సంబంధించిందండి. ఇది మనకు సకిం పేస్ట్, తామర పురుగు, కాయతొలుచు పురుగు, అదే విధంగా నల్లి లాంటిది కూడా నివారించుకోవచ్చు అండి. ఒక మంచి మందు. మరి ఇది వచ్చేసి మెయిన్ గా మనకు కీటకాల పైన దేని మీద పనిచేస్తుంది అంటే కీటకాల పైన కీటకాల యొక్క కండరాలను ధ్వంసం చేస్తుందండి. కండరాలను మొత్తం గట్టిగా బిగించడం వల్ల పురుగులు అనేది ఎక్కడికక్కడ ఆగిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు మంచి మందు, అదే విధంగా మొక్కలు కూడా మనకు మెత్తదనంగా నీట్గా వస్తుందండి. మరి బెనియా వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి చూసినట్లయితే మనకు ఈ బెనియా మందు వాడే ముందు ఈ మిరప పంటలో మిరప మొక్కలకు ఎలాంటి తెగులు లేకుండా ఉండాలి, ఎలాంటి ముడత లేకుండా ఉన్నప్పుడే ఈ మందు యొక్క పంటను కనిపిస్తూ ఉంటది. చాలా మంది రైతులు బెనియా వాడే ముందు మిరప పంటలో తెగులు ఉన్నా కానీ ముడత ఉన్నా కానీ వాడుతున్నారు. ఆ విధంగా వాడితే మాత్రం దీని యొక్క రిజల్ట్ మీకు thirty percent thirty forty percent కనిపిస్తుంది అండి దీని యొక్క పనితనం అనేది. లేదు కొంచెం నీట్గా ఉన్నప్పుడు కొట్టుకోండి, దీని యొక్క పనితనం మీకు వందకు వంద శాతం కనిపిస్తూ ఉంటుంది. మెయిన్ గా మనకు సైడ్ కొమ్మలు విపరీతంగా రావడంతో పాటు మొక్క అనేది మనకు మెత్తగా నీట్గా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఒక మంచి మందు, దాంతోపాటు పురుగును కూడా కంట్రోల్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మందులు వాడుకోండి. మరి ఈ కాంబినేషన్ తో పాటు ఇంకేమైనా వాడుకోవాలనుకుంటే చాలా మంది రైతులు ప్రెగాసిస్ కూడా కాంబినేషన్ లో వాడుతూ ఉంటారు. ఒకవేళ వాడుకోవాలనుకుంటే ప్రెగాసిస్ లో మనకు అదామా కంపెనీలో ఆగాస్ అని ఉంటుంది. దాని టెక్నికల్ మనకు డైఫెథన్ టెక్నికల్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది అండి. ఆ కాంబినేషన్ లో కలిపి వాడుకోవచ్చు. లేదనుకుంటే దీని కాంబినేషన్ లో పోలీస్ కూడా బాగానే ఉందండి. మీకు పోలీస్ కూడా అందుబాటులో ఉంటే పోలీస్ కూడా తీసుకోవచ్చు. ఇది మెయిన్ గా మనకు వచ్చేసి రసం పీల్చే పురుగుల యొక్క కండరాల పైన ఎఫెక్ట్ చూపుతుంది కాబట్టి త్వరగా నీకు ఎక్కడ ఇది అక్కడ అంటే మనకి ఇది వచ్చేసి ఒక కాంటాక్ట్ లెక్క అండి. మొక్కల పైన మనం పురుగులు ఉండడం వల్ల మీరు స్ప్రే చేసినప్పుడు పురుగు పైన పడ్డప్పుడు ఆటోమేటిక్గా పురుగు అక్కడికక్కడ ఎక్కడికక్కడికి ఆగిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఒక మంచి మందు. దీంతో పాటు మరికొన్ని టెక్నికల్స్ కలిగిన మందులు కూడా మీకు చెప్తాను.
మనకు ఫోర్టీన్ జెడ్ టూ అనేది సింగెంటా కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. థైమెథాక్సిమ్ వచ్చేసి పంతొమ్మిది శాతం ఉంటుంది, సైట్రానిల్ టెక్నికల్ కూడా మనకు పంతొమ్మిది శాతం ఉంటుంది. ఇది మనకు వచ్చేసి రెండు రకాలుగా పనిచేస్తుంది. అంటే మనకు సిస్టమేటిక్ గా పనిచేస్తూ ఉంటుంది. సిస్టమేటిక్ అంటే మనకు మెయిన్ గా వచ్చేసి ఇది కూడా మనకు డయామాడ్ గ్రూప్ సంబంధించిందండి. ఈ సిస్టమేటిక్ అనేది మీకు ఇంతకుముందు ఒక వీడియో చెప్పుకున్నట్టు మనం మొక్కల యొక్క ఆకుల పైన ఈ మందు పడింది అనుకోండి, ఈ అంతటా మొక్కల అంతటా కాయ కానీ పూత కానీ కాండం నుంచి వేర్ల దాకా కూడా ఈ మందు మొత్తం పాయిజన్ కావడం వల్ల ఈ రసం పీల్చే పురుగులు ఆ ఏదైతే మనకు ఈ మొత్తం పాయిజన్ కావడం వల్ల ఆ రసాన్ని మొత్తం ఈ పురుగులు అనేది పీల్చడం వల్ల త్వరగా మనకు పురుగు కూడా చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు మొక్కల యొక్క ఆ ఆకులంతటా ఉండడం వల్ల రసం పీల్చడం వల్ల ఈ పురుగుల యొక్క నాడి వ్యవస్థ మీద దెబ్బతీస్తుందండి. నాడి వ్యవస్థ అనేది మనకు దెబ్బతినడం వల్ల ఆ తర్వాత మనకు పక్షవాతం రావడం వల్ల ఏదైతే రసం పీల్చే పురుగులకు దానివల్ల మనకు పురుగు త్వరగా చనిపోయే అవకాశం ఉంటుంది. అదే విధంగా మనం ఈ బెనియో అనే మందు వాడడం వల్ల ఏ విధంగా అయితే మొక్క మిద్దనగా నీట్గా వస్తుందో అదే విధంగా సైడ్ కొమ్మలు బాగా వస్తాయో సేమ్ అదే విధంగా వస్తుందండి. కాకపోతే ఏంటంటే ఇది మనకు కంపెనీ వారు దీన్ని మనం ఎక్కువగా సీడ్ ట్రీట్మెంట్ గురించి అంటే విత్తన శుద్ధి గురించి వాడడం జరిగింది. దాంతోపాటు మనకు వేరుకు అక్కడక్కడ కూడా మొదలు కూడా పోసుకుంటూ ఉంటారండి. ఇది దీనిలో మనకు అక్కార లాంటివి ఉంటుంది కాబట్టి కొంతవరకు పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు, నల్లిని కూడా నివారించుకోవచ్చు, తెల్లదోమను కూడా నివారించుకోవచ్చు, తామర పురుగు కూడా నివారించుకోవచ్చు. కాబట్టి ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో ఈ తక్కువ రేట్లో ఒక మంచి మందు కాబట్టి రైతులు వాడుకోవాలంటే ఇది కూడా వాడుకోవచ్చు. ఫోర్టీన్ జెడ్ టూ అనేది ఇది మెయిన్ గా అనేది మనకు సిస్టమేటిక్ గా పనిచేస్తాయి కాబట్టి మొక్క అంతటా వ్యాపిస్తుంది కాబట్టి మీకు ఎక్కువ రోజులు పంటను చూపిస్తుంది కాబట్టి ఇది కూడా మీకు మంచి మందు అండి. దాంతోపాటు మీకు మరొకటి కూడా చూపిస్తాను బెనియో సంబంధించిన టెక్నికల్. దానికంటే ముందు ఈ వీడియో చూసిన వారు కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియండి, రిప్లై ఇస్తాను. వీడియోస్ ఒక లైక్ చేయండి అండి. ఇకపోతే మరొకటి మనకు సింగంట కంపెనీలోనే ప్లెసివా అండి. ఈ ప్లెసివాలో కూడా మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి డైఫెథ్రిన్ టెక్నికల్, మరొకటి సైట్రానిల్ టెక్నికల్ అనేది ఉంటుందండి. ఇది మనకు మెయిన్ గా వచ్చేసి తెల్ల దోమ మీద, పచ్చ దోమ మీద, పేను బంక మీద పనిచేస్తూ ఉంటుంది. దాంతోపాటు మనకి ఇందులో ఈ ఏదైతే మన బెనియో టెక్నికల్ ఉందో ఇది మనకు ఈ రసం పీల్చే పురుగును నివారించుకుంటూ ఇది మనకు వచ్చేసి కాంటాక్ట్ మరియు ట్రాన్స్లార్మర్ చర్య మీద పనిచేస్తూ ఉంటుంది. ట్రాన్స్లార్మర్ అంటే మనకి ఏంటంటే మొక్క యొక్క పై భాగాన మందు పడింది అనుకోండి, ఆటోమేటిక్గా మొక్క యొక్క కింది భాగాన కూడా వ్యాపిస్తుంది. అంటే రెండు విధాలుగా పనిచేస్తుంది మనకి. కాబట్టి ద్రవ్య చర్య అంటాం అనేది రెండు రకాలుగా పనిచేస్తూ ఉంటుంది. అదేవిధంగా కాంటాక్ట్ అనే మందు దీనిలో ఉండడం వల్ల ఏమవుతుందంటే మొక్కల పైన ఏవైతే పురుగులు ఉన్నప్పుడు మందు వాడినప్పుడు ఈ మందు అనేది ఆ పురుగుల మీద పడ్డ వెంటనే పురుగులు చనిపోయే అవకాశం అయితే ఉంటాయి. ఈ ట్రాన్స్లారం చర్య కాబట్టి మొక్క పై భాగంలో మందు పడింది అనుకోండి, ఆటోమేటిక్గా కింది భాగాన్ని కూడా మందు అనేది చొచ్చుకపోతూ ఉంటుంది. కాబట్టి కింది కింది వైపు ఉన్నటువంటి నల్లి కానీ ఏదైనా పురుగులైనా కానీ నివారించుకోవచ్చు. దాంతోపాటు బెనియో టెక్నికల్ ఉంది కాబట్టి బెనియో వాడితే ఏ విధంగా అయితే మనకు సైడ్ కొమ్మలు బాగా వస్తూ అదే విధంగా మొక్క నీట్గా వస్తుందో సేమ్ అదే విధంగా వస్తూ ఉంటది. కాకపోతే మరి చాలా వరకు మన యొక్క మిరప తోటలో ఈ బెనియా మందు వాడినప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా మొక్క అనేది మెత్తగా రావడం వల్ల రసం పీల్చే పురుగులు ఎక్కువ ఉధృత కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్క రైతు కూడా ఈ బెనియా టెక్నికల్ వాడిన వెంటనే ఏదైనా ఒక దోమందు వాడుకోవాలండి. మీరు పెగాసస్ కలుపుకుంటే కలుపుకోవచ్చు, పోలీస్ కానీ డిసైడ్ కానీ ఈ డైఫెథన్ టెక్నికల్ సంబంధించిన మందులు మార్కెట్లో చాలా ఉన్నాయి. మీకు ఏది అందుబాటులో ఒకసారి వాడుకోవాలి. ఎందుకంటే మనకు ఈ మందులు అనేవి కొంచెం మెత్తనంగా వస్తాయి కాబట్టి మొక్క మంచి లేతగా రావడం వల్ల రసం పీల్చే పురుగులు వాటిని రసాన్ని పీల్చడం వల్ల మళ్ళీ మళ్ళీ ముడత వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ముడత రాకుండా ఉండాలంటే ఈ మందు వాడిన వెంటనే నెక్స్ట్ డోస్లో మీరు కంపల్సరీ ఏదైనా రసం పీల్చే పురుగులను నివారించే మందులు మార్కెట్లో చాలా ఉన్నాయి కాబట్టి ఏది అందుబాటులో ఉంటుంది తీసుకొని వాడుకోవచ్చు. ఈ విధంగా మనకు సైక్లోన్ నిర్మల్ టెక్నికల్ వచ్చేసి డైమండ్ గ్రూప్ సంబంధించింది. ఇందులో మనకు కాంటాక్ట్ ఉంటుంది, ట్రాన్స్ప్లాంట్ ఉంటుంది, సిస్టమేటిక్ ఉంటుంది. అంటే మనం వాడే కాంబినేషన్ బట్టి మూడు మూడు రకాలుగా ఉంటాయి. ఇకపోతే మరొకటి కూడా ఉంటుంది, ప్రస్తుతానికి మన దగ్గర అది లేదండి. మనకు మినక్టో ఎక్స్ట్రా అంటాం, మీకు వీలైతే స్క్రీన్ పైన చూపిస్తాను. దానిలో కూడా మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. ఈ సైక్లోన్ నిర్మల్తో పాటు డిఫరెంట్ టెక్నికల్ ఉంటాయి. పురుగు మందు అంటాం మనం, ఎవిసెంట్ అంటాం కదండి, ఎవిసెంట్ సంబంధించిన మందు అందులో ఉంటుంది. ఇది కూడా మనకు పురుగు మీద ప్రభావితం చూపుతుంది. అదే విధంగా మొక్కల పైన పడిన వెంటనే మన కాంటాక్ట్ లాంటిది ఉంటుంది కాబట్టి పడిన వెంటనే ఈ పురుగులు అనేది తొందరగా మనకు చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది కూడా మనకు డైమండ్ గ్రూప్ సంబంధించిన టెక్నికల్ అందులో ఉంది కాబట్టి మనకు ట్రాన్స్ఫార్మర్ చర్య కూడా పనిచేస్తూ ఉంటుంది. అంటే మనం ఆకుల యొక్క అటు పై భాగాన్ని మందు పడింది అనుకోండి, ఆటోమేటిక్ కింది భాగాన్ని కూడా ఈ మందుని మనం స్ప్రెడ్ కావడం వల్ల రసం పీల్చే పురుగులు సమర్థవంతంగా నివారించుకునే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ఈ నాలుగు టెక్నికలే ప్రజెంట్ అయితే మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. మీకు వీటి గురించి చెప్పడానికి గల మేజర్ కారణం వచ్చేసి ఈ బెనియా టెక్నికల్ అనేది మనకు వాస్తవానికి ఎఫ్ఎంసీ కంపెనీలో ఉండేది. ఎఫ్ఎంసీ కంపెనీ అనేది మన ఇండియాలో ఇప్పుడు ప్రజెంట్ లేదండి. ఆ కంపెనీ మనం పిఐ కంపెనీ వారు తీసుకున్నాడు కాబట్టి ఆ పిఐ కంపెనీలో మనకు మార్కెట్లో త్వరలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే మనకు ఇన్ టైంలో రాకపోవచ్చు కాబట్టి మీకు బెనియా ఒకవేళ దొరికితే తీసుకోండి, కొన్ని చోట్ల అక్కడక్కడ అందుబాటులో ఉంది. ఒకవేళ లేనట్లయితే మాత్రం ఈ బెనియా ప్లేస్లో ఈ ఫోర్టీన్ జెడ్ కానీ ప్లెసియో కానీ మినాక్టోక్సా కానీ ఈ మూడు మందులలో ఏదో ఒక మందు వాడుకోండి. కంపల్సరీ మీకు దీని యొక్క పనితనం ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా వీటి పనితనం కూడా కనిపించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించిన టెక్నికల్ మనకు మార్కెట్లో సింజెంటా కంపెనీలో ప్రస్తుతానికి అయితే ఉన్నాయి కాబట్టి మనకు ఫోర్టీన్ జెడ్ కానీ ప్లెసియో కానీ మినాక్టో ఎక్స్ట్రా కానీ ఈ మూడిట్లో ఏది ఉంటుందో అందుబాటులో ఉంటే తీసుకోండి. కాకపోతే సేమ్ రిజల్ట్ కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అదే విధంగా నా ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.